డిఎస్సికి సంబంధించి ఇప్పుడే అందిన అప్డేట్, ఏదైతే కోర్టు కేసు ఉందో ఈ కోర్టు కేసుకి సంబంధించి కోర్టు పన్నెండవ తేదీన పూర్తి స్థాయిలో ఆ యొక్క ఫైనల్ కీని వెరిఫై చేసి సబ్మిట్ చేయమని చెప్పింది. సో అందువలన ఆ సబ్మిట్ చేసిన తర్వాత మార్కుల ఆధారంగా పదమూడవ తారీఖున ఫలితాలు అయితే వెలువడే అవకాశం ఉంది. సో ఎవరైతే ఈ యొక్క బాగా రాసి ఉన్నారో ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదు. ఖచ్చితంగా ఈ నెల ఆఖరుకు మనకి ఖచ్చితంగా పోస్టులు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. ఏదైనా సెప్టెంబర్ ఐదు గురు పూజోత్సవం కనుక ఆ రోజు కల్లా మీకు ఖచ్చితంగా మీ చేతిలో ఉద్యోగ పత్రం ఉంటుంది. సో కోర్టు ఆ యొక్క ఏవైతే తప్పులు ఉన్నాయో వాటిని సరిచేస్తే అక్కడ పెద్దగా కేసు కూడా లేదు. సో ఈ విషయాన్ని మీ డిఎస్సి సోదరులందరికీ తెలియచేయండి. అదేవిధంగా మీ డిఎస్సి సోదరులందరూ కూడా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తూ అదేవిధంగా బెల్ ఐకాన్ నొక్కినట్లయితే మీకు ఖచ్చితంగా మరిన్ని మంచి అప్డేట్స్ అనేవి నేను అందిస్తాను. అదేవిధంగా డిఎస్సిలో సెలెక్ట్ అయిన టీచర్లందరికీ కూడా మరి ఉన్నత స్థాయిలో గ్రూప్ వన్ గ్రూప్ టూకి సంబంధించిన గైడెన్స్ కావాలన్నా మన ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.